హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Kitchen by Gayathri. మా ఛానల్ నేమ్ మార్చామండి. ఆల్ ఇన్ వన్ ఛానల్ ఉన్నది కదా, దాన్ని కిచెన్ బై గాయత్రి అని పెట్టాము. ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే చేసుకోండి. ఇంకా ఈరోజు వచ్చేసి మనం పులిహోర పేస్ట్ తయారు చేసుకుందామండి. మనం ఎప్పుడన్నా అప్పటికప్పుడు మనం పులిహోర తినాలనుకున్నప్పుడు ఈ పేస్ట్ చేసి పెట్టుకుంటే, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 10 డేస్ అయినా ఉంటుంది మనకి. అప్పటికప్పుడు పులిహోర కలుపుకొని తినొచ్చు. దీనికి కావాల్సిన ఐటమ్స్ చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఒక కప్పు బుడ్డలు తీసుకోండి. బుడ్డలు ఇట్లా పొట్టుతోనే వేసుకోండి, పొట్టుతో తింటేనే మంచిది. అంటే హాఫ్ కప్పు తీసుకున్న బుడ్డలు, ఈ హాఫ్ కప్పుకి తక్కువలో నూగులు తీసుకోండి. హాఫ్ కప్పు బుడ్డలు అయితే ఆ తక్కువ, ఇంకా కొద్దిగా తక్కువలో నూగులు తీసుకోండి. వేయించిన నువ్వులండి ఇవి వచ్చేసి వేయించిన బుడ్డలు. 1.5 స్పూన్ వచ్చేసి ధనియాల పొడి, ఈ స్పూన్తో తీసుకున్నాను. ఇది కొంచెం పెద్దగా ఉంది చూడండి. ఈ స్పూన్తో వచ్చేసి 1.5 తీసుకున్నాను. కారం వచ్చేసి 1 స్పూన్ తీసుకున్నాను ఆ స్పూన్తోనే. ఉప్పు తగినంత, పోపు దినుసులు, లవంగాలు వచ్చేసి 5 తీసుకున్నాను. చెక్క వచ్చేసి చిన్న చిన్న పీసులు కదా, ఇవి ఒక 5, మిరియాలు కొద్దిగా, జీలకర్ర, చింతపండు వచ్చేసి ఈ లావు నిమ్మకాయ సైజు ఉంటుంది కదా, ఆ సైజులో చింతపండు తీసుకొని నానబెట్టి పెట్టుకున్నాను ఆల్రెడీ ముందే నేను. నెక్స్ట్ వచ్చేసి పులిహోర పేస్ట్ 10 రూపీస్ ప్యాకెట్ దొరుకుతుంది కదా మార్కెట్లో, అది వచ్చేసి ఒకటి తీసుకోండి. సారీ అండి, పేస్ట్ కాదు, పౌడర్ వచ్చేసి పులిహోర పౌడరు చూడండి, ఎంటీఆర్ వాళ్ళది 10 రూపీస్ ప్యాకెట్ తీసుకోండి. ఇంగువ వచ్చేసి చిన్న టీ స్పూన్ చూపిస్తా ఎంత వేసుకోవాలో ఇది కూడా. ఇప్పుడు పులిహోర పేస్ట్ తయారు చేద్దాం, చూపిస్తానండి నేను. ఫస్ట్ వచ్చేసి మన ఈ మిరియాలు, చెక్క, ఇవి లవంగాలు, జీలకర్ర అన్నీ కలిపి దోరగా వేయించుకొని మిక్సీ పట్టి పెట్టుకుందామండి, చూపిస్తాను అది. నెక్స్ట్ వచ్చేసి ఈ బుడ్డలు ఉన్నాయి కదా, ఈ బుడ్డలు నువ్వులు ఇవి కూడా వేయించి పెట్టుకున్నానండి, మీరు కూడా వేయించి పెట్టుకోండి. రెండు కలిపేసి ఇవి కూడా మిక్సీ పట్టుకుందాం. ఇవి కూడా ఇది పౌడర్ చేసుకోవాలి, ఇది పౌడర్ చేసుకోవాలి, రెండు పౌడర్ చేసుకున్నాక చూపిస్తాం మీకు. ఇప్పుడు వచ్చేసి ఇవి వేయించుకుందామండి. మిరియాలు, జీలకర్ర, చెక్క, లవంగాలు ఇవి వచ్చేసి దోరగా జస్ట్ అట్లా మంచి అరోమా వచ్చేదాకా వేయించుకుందాము. ఇలా ఎక్కువ మాడగొట్టద్దండి, ఇంకా జస్ట్ వేడి చేసుకుందాం అంతే. వీటిని అయిపోయాయండి, వేగిపోయాయి, పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి వీటిని మిక్సీ చేసుకుందాం మెత్తగా, చూపిస్తాను. మెత్తగా పొడి చేసుకున్న తర్వాత చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి బుడ్డలు నువ్వులు, కింద పైన బుడ్డలు ఉన్నాయి కదా, కింద నువ్వులు ఉన్నాయి కదా, ఇవన్నీ వచ్చేసి మిక్సీ పట్టుకుందాం. మనం పౌడర్ పట్టుకున్న దాంట్లో జీలకర్ర, లవంగాలు, మిరియాల పౌడర్ పట్టుకున్నాం, దాంట్లో వేసి ఇవి కూడా పౌడర్ చేసుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే కారము, ధనియాల పొడి, ఉప్పు తగినంత వేసుకోండి, తక్కువే వేసుకోండి వీలైనంత, తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. ఇవి కూడా అన్నీ కలిపి మిక్సీ పడదాము. మిక్సీ పట్టుకున్న పౌడర్ ఈ విధంగా ఉంటుంది. బుడ్డలు, నూగులు, లవంగాలు, చెక్క, మిరియాలు, ఉప్పు, కారము పట్టాను కదా, అవన్నీ ఇప్పుడు వచ్చేసి మనం పేస్ట్ తయారు చేద్దాము, చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి స్టవ్ పైన ప్యాన్ పెడదాము, ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కొద్దిగా ఎక్కువ అవుతుంది, ఎందుకంటే ఇది 10 డేస్ నిల్వ ఉండాలి కాబట్టి కొద్దిగా ఎక్కువ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ హీట్ ఎక్కనిద్దాము. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు వచ్చేసి పోపు దినుసులు వేసుకుందాం ఫస్ట్. ఇవి కొద్దిగా అలా చిటపట అన్న తర్వాత కొన్ని బుడ్డలు, పచ్చి బుడ్డలు యాడ్ చేద్దాము. పచ్చి బుడ్డలు అండి కొన్ని, ఇవి కూడా కొద్దిగా వేగనిద్దాము. బుడ్డలు వేగిపోయాయి. ఇప్పుడు వచ్చేసి చింతపండు పులుసు పిండుకున్నాము. ఇలా వచ్చేసి అంతా చింతపండు పులుసు పిండుకున్నాము. ఇందులోనే కొద్దిగా జాగ్రత్త అండి, తిడుతుంది ఆయిల్. ఈ చింతపండు పులుసు బాగా ఉడకనివ్వాలి. మీ దగ్గర ఒట్టి మిరపకాయలు అంటే వేసుకోండి, నా దగ్గర ఇంట్లో అయిపోయాయి అందుకే వేయలేదు నేను. ఫస్ట్ తిరువాతలో వేస్తాం కదా పోపు దినుసులు, అప్పుడే వేసుకోండి మీరు. ఇది బాగా ఉడకనియాల చింతపండు పులుసుని. ఉడికిన తర్వాత చూపిస్తాను. ఈ విధంగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు వచ్చేసి మనం ఇందులో కొద్దిగా పసుపు యాడ్ చేసుకుందాము, కొద్దిగా పసుపు. నెక్స్ట్ వచ్చేసి మనము పొడి పట్టి పెట్టుకున్నాం కదా, బుడ్డలు, నువ్వులు, చెక్క, లవంగాలు అవన్నీ, ఆ పొడి యాడ్ చేసుకున్నాం. ఇదంతా బాగా కలిసేటట్లు మొత్తం కలిపేసేయండి ఈ విధంగా. మనకి ఎప్పుడన్నా పులిహోర తినాలనిపించినప్పుడు ఈ పేస్ట్ రెడీగా ఉంటే మనం అప్పటికప్పుడు చేసుకొని తినొచ్చు, కలుపుకోవచ్చు. వేడివేడి అన్నంలో కలుపుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, 10 రోజులైనా ఉంటుంది, అలాగే నిల్వ ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి కొన్ని మిరియాలు వేసుకుందాం, ఎందుకంటే పులిహోరలో అక్కడక్కడ మిరియాలు తగులుతుండాలి కదా, అందుకే జస్ట్ అలా ఇందాక కొన్ని మిక్స్ పెట్టాం కదా, కొన్ని ఇలా వేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి పులిహోర పౌడరు 10 రూపాయల ప్యాకెట్ తీసుకున్నాం కదా, ఈ పౌడర్ కూడా ఇందులో యాడ్ చేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి కొద్ది కరివేపాకు కూడా ఇప్పుడు వేసుకోండి. ఆ ఫ్లేవర్ అనేది పులుసు బాగా పడుతుంది. ఈ మొత్తం కలిసేటట్లు కలపండి. ఈ విధంగా మొత్తం కలిసేటట్లు బాగా కలుపుకోండి. ఇది కొద్దిసేపు ఉడకనిద్దాము, ఒక 2 మినిట్స్ ఉడికితే ఇట్లే మొత్తం ఆ ఫ్లేవర్ అనేది పట్టుకుంటుంది మొత్తము. ఈ విధంగా కలుపుతూనే ఉండండి, లేదంటే అడుగంటిపోతుంది. ఫ్లేమ్ తగ్గించుకుందాము, మీడియంలో పెట్టుకుందాము. పెట్టుకుని ఈ విధంగా కలుపుతున్నాం, లేదంటే అడుగున మాడిపోతుంది. మరి ఇలా కలుపుతూనే ఉండాలి. మీకు ఏమైనా కొద్దిగా ఉప్పు కారం తక్కువైతే టేస్ట్ చూసి తక్కువైతే వేసుకోండి. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా, వాళ్ళ టేస్ట్కి తగ్గట్లు వాళ్ళు తక్కువైతే వేసుకోండి. ఇందులో వచ్చేసి కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుందాము. మొత్తం కలిపేసుకుందామండి. జస్ట్ అలా కొద్దిగా అలా మగ్గనించిన తర్వాత ఇంకా దింపేద్దాము. రెడీ అయిపోయిందండి పులిహోర పేస్ట్. ఈ విధంగా తయారు చేసుకునేది. తయారు చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, ఒక 10 డేస్ నిల్వ ఉంటుంది. మీ పిల్లలకు కావాలంటే అప్పటికప్పుడైనా కలిపి ఇవ్వచ్చు మనము. పులిహోర పేస్ట్ రెడీ అయిపోయింది కదండి. దీన్ని వచ్చేసి కొద్దిగా అన్నంలో మీకు కలిపి చూపిస్తాను నేను. మీకు కావాల్సినంత కలుపుకోండి, మిగతాది అట్లే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి, బాగుంటుంది. ఈ పులిహోర పేస్ట్ అనేది అన్నంలో కలుపుకుందాము. మీకు తగినంత కలుపుకోండి, మిగతాది పక్కన ఉంచుకోండి.
పులిహోర కలిపేసాయండి, చాలా టేస్ట్ ఉంటుంది. మిగిలిన పేస్ట్ ఉంటుంది కదా, ఈ విధంగా దీన్ని వచ్చేసి ఇలా గాజు సీసాలు ఉంటాయి కదండి, మన జామ్కు వస్తుంటాయి, హనీకి వస్తుంటాయి కదా, వాటిలో స్టోర్ చేసుకొని పెట్టుకోండి. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 10 రోజులు ఉంటుంది, బయట పెట్టుకుంటే ఒక 6 డేస్ అట్లా ఉంటుంది. ఈ పులిహోర పేస్ట్ ఉంటే మీ ఇంట్లో ఎప్పుడైనా వేడి వేడి పులిహోర రెడీ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్క ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ నా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతాయి. మరి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే నా ఛానల్ను Kitchen by Gayathri చూడండి. ఈ ఛానల్ వచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకో వీడియోతో మీ ముందుంటాను. నమస్తే అండి, బాయ్.